నమస్కారం గురూజీ.
నమస్తే
గురూజీ. చాలా మంది పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. సో ఏదైనా సరే పెళ్లి జరిగే ముందు జాతకం చూసుకొని పెళ్లి అనేది జ జరిపించడం అనేది మన సాంప్రదాయం. సో ఎలాంటి జాతకం ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అంటారు? అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే.
ఇప్పుడు వాళ్ళ జాతకం ప్రకారము నా ఇరవై ఏడు నక్షత్రాల్లో నక్షత్రాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రం ఉంటారు. ఆ జాతకానికి అనుసంధానంగా ప్రేమతత్వంగా ఉన్నది మన గణ విభజన గణిత శాస్త్రం చూసినప్పుడు హారోస్కోప్ జాతక చక్రం వేసినప్పుడు పొందుపోకడు ఒకటి చూస్తారు. జాతకరీత్యా మైత్రి అనమాట. వాళ్ళకి ఎప్పుడైతే అవినాభావ సంబంధం ప్రేమతత్వం ఉన్నదో అది జాతకరీత్యా నక్షత్రాలకు అనుకూలంగా ఉండి చేసుకోవటం వల్ల అది వాళ్ళకి శుభయోగం ఉంటుంది అనమాట. ఏమీ చూడకుండా కనుక చేసుకుంటే పులి మేకలాగా అయిపోతుంది అనమాట. ఇక వాళ్ళ జీవితంలో ప్రేమతత్వం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని విడి విడిపోవటం జరుగుతుంది, సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడైతే మరీ దారుణంగా ఉంది వివాహాలు. అంటే ఏది కూడా చూడకుండా ఎవరి ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకోవటం, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు విడిపోవటం అనేది జరుగుతుంది. పూర్వకాలంలో ఏడు తరాల కుటుంబాలను ఆలోచించి ఎంతో వ్యక్తిగత విషయాలను పరిశీలన చేసి యోగ్యులు ఇద్దరికి అన్యోన్యత ఉన్నది అనుకున్నప్పుడే వివాహం అనేది చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మళ్ళీ అదే సాంప్రదాయం మళ్ళీ రిపీట్ అయిందనమాట. ఎప్పుడైతే డెత్ మెసేజ్లు, విడాకులు అవటం ఇవన్నీ జరుగుతున్నాయో, కాదు శాస్త్రం ఉన్నది ఓ పద్ధతి ఉందని చెప్పి మళ్ళీ వెనకటి ఆ విధానాన్ని అనుసరించి జాతకరీత్యా అందరికీ మంచి చెడు చూసుకుని వివాహం జరుగుతుంది. అయితే దీనివల్ల ఏమవుతుందంటే లేట్ అయిపోతా ఉంది. ఈ ఈ వీళ్ళకి తగినటువంటి అనుకూలమైనటువంటి జాతకం కలిసినటువంటి వాడు కలవటం అనేది చాలా రేర్ అవుతూ ఉంది. దానివల్ల జాతకాలు కూడా లేట్ అవుతుంది. జాతకరీత్యా చూసిన వాళ్ళకి కూడా లేటుగా జరుగుతూ ఉంది. అది పూర్వకాలం వయో వయసు యొక్క పరిమితికి ఇప్పుడు పరిమితికి చాలా తేడా వచ్చేసింది.
అవును.
ఇప్పుడు అందరూ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా కూడా ముప్పై సంవత్సరాల తర్వాత, అప్పుడేమిటి పద్దెనిమిది ఇరవై ఒకటి లోపల చేసేసేవాళ్ళు అనమాట. అది కూడా తేడా వచ్చేస్తూ ఉంది. వీళ్ళు ఫిజికల్గా కూడా చాలా తేడా వచ్చేస్తుంది శరీరంలో. అది ఇక వాళ్ళ ఇష్టానుసారంగా పెద్దవాళ్ళు చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా కనుక చేసుకుని ఉంటే వాళ్ళు సక్సెస్ఫుల్గా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉన్నారు. ఆ గత అనుభవాన్ని చూసే మళ్ళీ ఇప్పుడు గతంలోకి వెళ్ళి ఆ విధానాలు ఆ పద్ధతులని అవలంబిస్తున్నారు. అట్లా జరుగుతుంది వివాహాల విషయంలో. ఏదైనా ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూసి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చేసింది.
ఉంది.
ఇప్పుడు కృత్తికా నక్షత్రం అన్నప్పుడు నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఆ అబ్బాయి నక్షత్రం అమ్మాయి నక్షత్రం ఏది వచ్చిందో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు కృత్తికా నక్షత్రం వచ్చింది, అనురాధ నక్షత్రం, అట్లా దాన్ని కంపేర్ చేసుకోవాలి. ఆ నక్షత్రాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం ఒక నిర్ణయం అంటే ఇప్పుడు అనురాధ నక్షత్రం ఉంది, వాళ్ళ కృత్తికా నక్షత్రం కొద్దిగా మైత్రి ఉంటుంది అనమాట. జ్యేష్ఠ నక్షత్రం ఉంది, వాళ్ళ మా అట్లా వే ఎవరు ఏ నక్షత్రాన్ని ఉన్నదో ఆ నక్షత్రాన్ని గణ విభజన చేసినప్పుడు అది అనుకూలమైనటువంటి నక్షత్రాన్ని నిర్ణయం తీసుకుంటాం అనమాట. ఆ నక్షత్ర విభజనలో, నక్షత్ర గణితంలో ఆ పురుషుడి యొక్క నక్షత్రము స్త్రీ యొక్క నక్షత్రానికి అనుసంధానము, మైత్రి ఉంటే అప్పుడు చేసుకోవాలన్నమాట.
హ్మ్.
అది ఒకటని మనం చెప్పలేం కదా. ఇప్పుడు అందరూ ఒకే నక్షత్రం ఉండరు, అటు ఇటు అన్ని రకరకాలు ఉంటాయి కాబట్టి ఎవరు ఏ నక్షత్రంలో ఉన్నారో ఆ నక్షత్రానికి కేతు నక్షత్రం ఉందనుకోండి. కేతు అంటే రాహుకేతుల్లో అది ఒక గ్రహం. ఆ కేతుకి ఎప్పుడు కూడా ఏంటి సాడ్గా క్రియల్గా ఉంటారన్నమాట.
హుహు.
వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో నీలము అనుకూలం అన్నమాట, శనీశ్వరుడు అనుకూలం. అప్పుడు అనురాధ నక్షత్రాన్ని అనుసంధానం చేస్తారు. ఇప్పుడు ఆ కేతు నక్షత్ర అను అనురాధ నక్షత్రం కాదనుకోండి అమ్మాయిది, వేరే మనం చూసుకోవాలన్నమాట. అంటే ఒక్కొక్క వ్యక్తి యొక్క నక్షత్రాన్ని బట్టి వాళ్ళకు అనుకూలమైనటువంటి నక్షత్రం ఏదైతే ఉందో వాళ్ళని కంపేర్ చేసుకోవాలి. అట్లా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు సక్సెస్ఫుల్ జీవితం అంతా కూడా ఆనందయోగంగా ఉంటారు.
హ్మ్.
అది ఆ నక్షత్రాల గురించి కానీ వివాహం గురించి కానీ చేసుకోవాల్సినటువంటి విధానం అదనమాట.
అన్
ఇప్పుడు ఎక్కువగా అమలు జరుగుతుంది కూడా అదే. అన్నీ చూస్తున్నారు, పొంతుపోకడ, ఆ నక్షత్ర విభజన అన్నీ చూసి వీళ్ళిద్దరికీ జీవితకాలం అంతా సక్సెస్ఫుల్గా ఉంటారనుకుంటే అప్పుడు ఆ విధానంగా చేసుకొస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి. అయితే దీనివల్ల ఏమవుతుందంటే లేట్ అవుతుంది. అంటే ఈ అబ్బాయికి అనుకూలమైన అబ్బాయి దొరకట్లే, అబ్బాయికి అనుకూలమైన అమ్మాయి దొరకట్లే, లేట్ అయిపోతా ఉంది. మళ్ళీ అదొక సమస్య వచ్చి కూర్చుంది అనమాట.
హ్మ్. అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో చాలా మంది విడాకులు తీసుకుంటున్న వాళ్ళు, విడిపోవాలి అనుకుంటున్న వాళ్ళు చాలా మందున్నారు.
అవును, అదే ఇట్లా వీళ్ళు జాతకరీత్యా చూసుకోకుండా ఉండబట్టే వ్యతిరేక భావాలు, ఆ నక్షత్రానికి వ్యతిరేక భావం, ఈ అమ్మాయికి ఆ అబ్బాయికి ఉన్నటువంటి నక్షత్రాల యొక్క వ్యతిరేక భావాలుండి చూసుకోకుండా చేయటం వల్ల ఏమవుతుందంటే విఫలం, ఫెయిల్యూర్ అయిపోతున్నారు అనమాట.
దీనికి కారణం ఏంటి అంటారు? హ్మ్. అంటే
ఇది వ్యతిరేకమైన నక్షత్రాలు ఉండేటప్పటికల్లా వాళ్ళకి కొంతకాలమే ఆ టైం అనేది నడుస్తుంది, తర్వాత అంతా బ్యాడ్ పీరియడ్ వచ్చేస్తుంది. ఆ బ్యాడ్ పీరియడ్ వచ్చినప్పుడు శత్రుత్వం వచ్చేస్తుంది, విడాకులు తీసుకోవటం, సూసైడ్ చేసుకోవటం, ఒక రక అన్నీ నెగిటివ్ అనమాట, రకరకాలుగా వచ్చేస్తూ ఉందన్నమాట. ఆ కారణం అదనమాట. ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రం ఉందనుకోండి, వాళ్ళు మూర్ఖంగా ఉంటారు. అనురాధ నక్షత్రం ఉందనుకోండి, వాళ్ళు ఏదనుకుంటే అదే చేయాలనుకుంటారు.
హ్మ్.
కేతు నక్షత్రం ఉందనుకోండి, ఇంకా వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్తే వినే మనస్తత్వం వాళ్ళకు ఉండదు అనమాట. అట్లా జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ కేతు వాళ్ళకి తీసుకొచ్చి వ్యతిరేక వాళ్ళని వ్యతిరేక వాళ్ళని పెట్టినా కూడా క్లాష్ అయిపోతుంది అనమాట.
హ్మ్.
అది అది చూసుకోవాలి. ఆ మనిషి యొక్క నక్షత్రాన్ని బట్టి స్త్రీ పురుషుల యొక్క నక్షత్రాలను చూసుకుని వాటికి గణ విభజన చేసి మైత్రి ఏదైతే ఉన్నదో, స్నేహబంధం ఏదైతే ఉందో అది అప్పుడు ముహూర్త బలం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నప్పుడు వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటారు.
హ్మ్.
అట్లా చేసుకోవాలి.
అంటే చాలా మంది జాతకం చూసిన తర్వాత కూడా విడిపోతున్న క్షణాలు ఉన్నాయి కదా గురూజీ.
అది ముహూర్త గడియ గడియ ఆనందయోగం అమృతయోగం అని ఉంటుంది. ఆ గడియలో ఇప్పుడు వీళ్ళు ఎన్ని ముహూర్తాలు పెట్టినా కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టడం అనేది కనుక కాలయాపన జరిగితే ఆ టైం దాటిపోతే ఒక ఐదు నిమిషాలు దాటినా కూడా మళ్ళీ అంతా నెగిటివ్ వచ్చేస్తుంటుంది, నెగిటివ్గా ఉంటుంది అనమాట.
హ్మ్.
అట్లా జరగటానికి కూడా కారణం ఉన్నది అనమాట.
హ్మ్.
అది ఆ మెయిన్ కారణం అది. అందుకనే పెట్టిన ఒక ముహూర్తానికి ఒక్క సెకండ్ కూడా తేడా లేకుండా అదే టైంని పంక్చువాలిటీగా చేయాలి. అది అన్నీ చూ అన్నీ చూసి అల్లున్నట్టు సేన్ అంటారు, ఇదే దీన్నే సేన్ అంటారు.
హ్మ్.
అట్లా జరుగుతుంటుంది అనమాట.
ధన్యవాదాలు గురూజీ.
మంచిది. నమస్తే.